హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మనమైతే ఈరోజు silencer ఏ రకంగా జామ్ అవుతుంది, silencer జామ్ అయిపోయినప్పుడు ఏ రకంగా క్లీన్ చేస్తే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది, silencer ఎందుకు జామ్ అవుతుంది, silencer జామ్ అయితే ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఇంకోటి ఏంటి అంటే silencer ఏ రకంగా క్లీన్ చేయాలి, కస్టమర్స్ అయితే ఇప్పుడు మీ బండి స్మోక్ వస్తుంది అనుకోండి, ఏ రకంగా క్లీన్ చేస్తే పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది, మెకానిక్ తానే చెప్పాలా వేరే తానే చెప్పాలా, ఎట్లా చేపియాలి అనేది కూడా మీకు నేను పర్ఫెక్ట్గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఎందుకంటే మెకానిక్ చేసేది అలాగుంటుంది, బయట చేపించేది అలాగుంటుంది అనమాట. అది ఎట్లా చేపిస్తే పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది ఏం కథ అనేది అయితే చెప్తా. ఎందుకంటే ఒక బండి బోర్ పిస్టింగ్ చేసిన తర్వాత, ఇంజన్ చేసిన తర్వాత కూడా, బోర్ పిస్టింగ్ చేసినాక కూడా మనకు స్మోక్ అనేది వస్తూ ఉంటుంది అనమాట, తగ్గదు. అట్లాంటి పరిస్థితికి మనం బండి అనేది ఎట్లా చేస్తే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది ఏం కథ అనేది క్లియర్ చూపిస్తా. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, చాలా లైక్లు అయితే రావాలి, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మెయిన్గా స్మోక్ అనేది ఎందుకు వస్తుంది ఏం కథ అనేది అయితే తెలుసుకోవాలన్నమాట. బండి స్మోక్ అనేది ఎందుకు వస్తుంది, బండి ఏమైనా ప్రాబ్లం ఉందా, బండి బోర్ పిస్టింగ్ ప్రాబ్లం ఉందా అనేది క్లియర్గా తెలుసుకోవాలన్నమాట. silencer అనేది జామ్ అయిందా లేదా అనేది ఎట్లా తెలుసుకుంటాము, బండి అనేది ఏం ప్రాబ్లం ఉంది, ఎందుకోసం అట్లా వస్తుంది అనేది చూసుకోవాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఇది, బాగా మీకు క్లియర్గా అయితే చెప్తా అర్థమయ్యేటట్టయితే. బండి స్టార్ట్ చేయాలి, మెయిన్గా బండి స్టార్ట్ చేసేసి silencer ఉందిగా, బండి అనేది రేజ్ చేసి ఇట్లా స్మోక్ అనేది వస్తుంది కదా, ఇక్కడ చూడండి తెల్ల స్మోక్ అనేది వస్తుంది. మీకు బండి స్మోక్ వస్తుందా రాలేదా అనేది తెలియాలంటే ఇట్లా చేతి అడ్డం పెట్టాలన్నమాట. ఇట్లా చేతి అడ్డం పెట్టి బండి ఎక్సిలేటర్ ఇస్తే ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది స్మోక్ వస్తుందా వస్తలేదా అనేది. స్మోక్ ఏం రాకపోతే మీ silencer క్లియర్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే అనమాట. ఆడ స్మోక్ బ్లాక్ స్మోక్ కానీ వైట్ స్మోక్ కానీ వస్తుంది అనమాట. ఆ వైట్ స్మోక్ వచ్చింది అనుకోండి, కంపల్సరీగా బండి సెంటర్ స్టాండ్ వేసేసి ఒక్కసారి అయితే ఆయిల్ లెవెల్ అయితే చెక్ చేయాలన్నమాట. అంటే బండి ఆయిల్ ఉందా, ఇంజిన్ ఆయిల్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే బండి అనేది వైట్ స్మోక్ వస్తే కంపల్సరీగా అయితే ఆయిల్ అయితే తాగుతుంది అనమాట. ఇది బోర్ ప్రాబ్లం ఉంటుంది, అంటే హెడ్ బోర్ రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది, లేదా ఇంజన్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఇంజన్ రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. ఒక్కసారి అయితే మీరు బండి సెంటర్ స్టాండ్ వేసేసి ఆయిల్ లెవెల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఆయిల్ ఈ గేజీకి ఉందా లేదా అనేది చూసుకోవాలి. కొన ఉంది పుల్ల, ఈ పుల్ల కొనాకు ఈ ఆనాలన్నమాట మనకు. అంటే మనకు ఆయిల్ లెవెల్ ఉంటుంది కదా, ఆయిల్ లెవెల్కి అయితే ఆనాలన్నమాట. ఆయిల్ లెవెల్ ఉందా లేదా అనేది కంపల్సరీగా అయితే చెక్ చేయాలి. వైట్ స్మోక్ వస్తే మనం ఇట్లా చెక్ చేయాలన్నమాట. ఇంకో బండి ఏంది అంటే బ్లాక్ స్మోక్ వస్తాయి అనమాట. బ్లాక్ స్మోక్ వస్తే హెడ్ ప్రాబ్లం ఉంటుంది, హెడ్ లోపల గైడ్స్ ఉంటాయి కదా, ఆ గైడ్స్ ఏమైనా లీకేజీ ప్రాబ్లమ్స్ ఉంటే బ్లాక్ స్మోక్ అయితే వస్తుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఈ స్మోక్ అనేది వచ్చినప్పుడు మీకు బ్లాక్ స్మోక్ వచ్చినా వైట్ స్మోక్ వచ్చినా కూడా ఒకసారి మీరు ఇంజన్ ఆయిల్ కూడా చెక్ చేసేసుకోండి. బ్లాక్ స్మోక్ వచ్చినా కూడా ఇంజన్ ఆయిల్ అయితే చెక్ చేసేసుకోండి. కాకపోతే బ్లాక్ స్మోక్ వస్తే ఇంజన్ ఆయిల్ అయితే ఏమి తాగదు, వైట్ స్మోక్ వస్తే మాత్రం ఆయిల్ అయితే తాగుతుంది అనమాట. ఇంకొకటి ఏంది అని అంటే బండి అనేది బోర్ పిస్టింగ్ ఇంజన్ చేయించినాక కూడా 2 నెలలు 3 నెలలు అయితే వస్తుంది అనమాట. అట్లా స్మోక్ అనేది వస్తుంది, ఇంజన్ చేయించినా బోర్ చేయించినా కూడా వస్తుంది. దానికోసం అయితే టెన్షన్ పడే అవసరం ఏమీ లేదనమాట. ఎందుకంటే ఒక 2 నెలల తర్వాత కూడా స్మోక్ అనేది అట్లా వస్తుంది అని అంటే silencer జామ్ ఉన్నట్టు అనమాట. మీరు మెయిన్గా ఆయిల్ చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది లెవెల్ పర్ఫెక్టే ఉంది, స్మోక్ వస్తుంది అని అంటే silencer చాలా జామ్ అవుతాయి అనమాట. silencer క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను బ్లాక్ స్మోక్ గురించి చూపిస్తాను చూడండి. బ్లాక్ స్మోక్ అనేది ఎట్లా వస్తుంది అని అంటే బండి స్టార్ట్ చేసేసి ఎంకల్ సైడ్ నుంచి చేతి పెట్టాలన్నమాట. ఇప్పుడు ఈ యూనికార్న్ బండికి చూపిస్తున్నా చూడండి. మెయిన్గా silencer ఎట్లా క్లీన్ చేయాలి అనేది మీకు నేను క్లియర్గా చెప్తా. ఇప్పుడు ఇగో దీన్ని చూడండి, వైట్ స్మోక్ వస్తుంది, దాంతోపాటు బ్లాక్ స్మోక్ వస్తుంది అనమాట. రెండు వస్తున్నాయి. ఒకసారి చూడండి, బండి స్టార్ట్ చేసి నేను ఇట్లా చేతి పెట్టి ఫుల్ ఎక్సలేటర్ ఇవ్వాలన్నమాట. ఇట్లా ఇట్లా ఇస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది బ్లాక్ స్మోక్ వస్తుంది అని చెప్పేసి అయితే మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇట్లా చేతులు అయితే చూడండి ఎంత బ్లాక్ అయిపోయినాయో, ఈ రకంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. మెయిన్గా silencer ఎట్లా క్లీన్ చేయాలి అనేది మీకు చూపిస్తుంది చూడండి. మా దగ్గర చేసే పద్ధతి అయితే ఈ రకంగా అయితే చేస్తాం. ఒకసారి అయితే క్లియర్గా చెప్తా చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతాడు చెప్తా. ఎందుకంటే silencer అనేది ఇంజన్ చేసిన బండి అయినా బోర్ పిస్టింగ్ చేసిన బండి అయినా కూడా ఏ బండి అయినా కూడా మా దగ్గరకు వచ్చేస్తే మొత్తం డీజిల్ పెట్టేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేస్తాము. అయినా కూడా గుర్తుపెట్టుకోండి, మా దగ్గర క్లీన్ చేసేది చాలా తక్కువ అనమాట. ఓకేనా? ఓకే, ఒకసారి చూడండి ఈ silencer చూడండి ఎంత జామ్ ఉందో చూడండి. ఇట్లా నేను ఏలు పెట్టి చూపిస్తున్నా కదా, మీకు క్లీన్ చేసిన తర్వాత కూడా చూపిస్తా. ఒకసారి చూడండి ఎంత జామ్ ఉందో చూడండి silencer, ఇది మొత్తం జామ్ ఉందనమాట. అట్లా జామ్ ఎందుకు అవుతుంది అని అంటే మెయిన్ గుర్తు పెట్టుకోండి, నేను క్లియర్గా చెప్తా, మెయిన్ గుర్తు పెట్టుకోండి. silencer అనేది ఇంజన్ పోయినప్పుడు, ఇంజన్ పోయినా బోర్ పిస్టింగ్ పోయినా కూడా ఆయిల్ అనేది తాగేస్తుంది కదా, ఆ తాగేసిన ఆయిల్ మొత్తం silencer లో కొట్టేస్తుంది అనమాట. ఇంజన్ ఆయిల్ మొత్తం తక్కువ అవుతుంది కదా, తక్కువైన ఆయిల్ మొత్తము silencer లో కొట్టేస్తుంది అనమాట. అట్లా silencer అనేది ఫుల్ జామ్ అయిపోతుంది అనమాట. జామ్ అయిపోయినప్పుడు బండి స్టార్టింగ్ ట్రబుల్, మెయిన్గా అండి బండి స్టార్టింగ్ ట్రబుల్, బండి పికప్ ఉండకపోవడము, ఇంకొకటి ఏంటి మైలేజ్ ప్రాబ్లం కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట. ఇవి ఈ silencer క్లీన్ చేసేస్తే మీకు ఆటోమేటిక్గా మైలేజ్ పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది, బండి స్టార్టింగ్ ట్రబుల్ సెట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంది అని అంటే బండి కూడా స్మూత్ అనిపిస్తుంది అనమాట, చాలా స్మూత్ అనిపిస్తుంది అనమాట. ఇదైతే ప్రాబ్లమ్స్ అయితే దీనివల్ల కూడా ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. మా దగ్గరకు వచ్చేసి ఇప్పుడు మేము డీజిల్ పోసినాం కదా, డీజిల్ పోసేసి మొత్తం డీజిల్ silencer లోపల డీజిల్ పోసేసి ఇక్కడక్కడ మొత్తం ఊపేసి ఇట్లా మొత్తం అక్కడిక్కడ మొత్తం ఊపేసి కిందికి పైకి ఊపేసి మొత్తం నానింది అన్న తర్వాత వాటర్ ప్రెషర్ తోటి అయితే మేము క్లీన్ చేస్తాం అనమాట. అంటే మెకానిక్ దగ్గర క్లీన్ చేస్తాం అనమాట. మా షాప్ కాడ అయితే క్లీన్ చేస్తాం ఈ రకంగా అయితే, అంటే బోర్ పీసింగ్ చేసిన బండి. ఎందుకంటే silencer చూసిరు కదా, నేను నేలు పెడితే మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. అట్లా బ్లాక్ అయిపోయినప్పుడు మేము మామూలుగా అయితే క్లీన్ చేసి ఇస్తాము. అయినా కూడా స్మోక్ వస్తుంది అని అంటే ఎట్లా చేయాలి అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తాను. సరే, ఇప్పుడు వాటర్ ప్రెషర్ పెట్టి దీని అయితే మొత్తం క్లీన్ చేద్దాం. ఎట్లా మొత్తం మనము డీజిల్ పోసినాం కదా, మొత్తము ఎట్లా వెళ్తుంది చూడండి, మొత్తం బ్లాక్ వెళ్తుంది అనమాట. నేను ఫిట్ చేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత కూడా చూపిస్తా. మొత్తము మనము ఇట్లా క్లీన్ చేస్తే ఏంది అని అంటే మొత్తము వెళ్ళదు, 50% వెళ్తుంది, 50% మళ్ళీ లోపలనే ఉంటుంది అనమాట. సగమే వెళ్తుంది అనమాట. కాకపోతే జర బెటర్ అనమాట, ఇట్లా చేసుడు అయితే చాలా బెటర్ అనమాట. ఇంకొకసారి ఏంది అంటే silencer మొత్తం జామ్ ఉందనుకోండి, బండి కూడా స్టార్ట్ కాదనమాట. silencer మొత్తం జామ్ ఉందనుకోండి, పటాకాయల సౌండ్ కూడా వస్తుంది, పట్ పట్ అని అంటుంది అనమాట. silencer ఎక్కువ జామ్ ఉంటే కూడా అది చాలామంది ఏంటంటే కరెంట్ ప్రాబ్లం ఉందేమో అని అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని బండ్లల్లో అయితే నేను చూసిన కొన్ని బండ్లల్లో మాత్రం silencer తీసేస్తే బండి మంచిగా మూవ్ అవుతుంది, silencer పెడితే బండి ఆగిపోద్ది అనమాట. అది అట్లాంటి పరిస్థితుల్లో కూడా బండి అనేది చూసుకోవాలన్నమాట. వాళ్ళ బండి అన్నీ వస్తున్నాయి, కరెంట్ వస్తుంది, మంచిగా ఉంది, మనం హెడ్ లోపల వాల్స్ గిల్స్ అన్నీ మంచిగానే ఉన్నాయి, అయినా కూడా బండి స్టార్ట్ అవ్వట్లేదు అని అంటే silencer తీసి కూడా బండి స్టార్ట్ చేయొచ్చు అనమాట. silencer తీస్తే ఆటోమేటిక్గా బండి స్టార్ట్ అయిపోద్ది. silencer అయితే జామ్ అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట. అది చాలా మందికి అయితే తెలియదు ఫ్రెండ్స్, అందుకనే మీకు క్లియర్గా అయితే అర్థమయ్యేటట్టు అయితే చెప్తున్నా. ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూడండి, ఇక్కడ సైడ్ మొత్తం మనం వాటర్ తోటి కొడుతున్నాం కదా, మొత్తం బ్లాక్ అయితే మొత్తం వెళ్ళింది. ఒకసారి ఇట్లా ఏలు పెట్టి చూపిస్తున్నా, మొత్తం అంటే మనకు మొత్తము ఇట్లా రాళ్ళ రాళ్ళలాగా మొత్తం వెళ్ళిపోద్ది అనమాట. లోపల ఉన్నా కూడా మొత్తం వెళ్ళిపోద్ది అనమాట. ఇట్లా మూసేసి కానీ మొత్తం చూసుకుంటే మనకు అర్థమైపోద్ది. మొత్తం మేము చేసేది అయితే చూపిస్తాను నేను. క్లీన్ చేసిన తర్వాత కూడా ఎంత క్లీన్ అయ్యింది అనేది మీకు చూపిస్తా చూడండి. ఓకేనా? అయితే మెయిన్గా silencer అనేది జామ్ అయిపోయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉంటాయి. ఒకసారి అయితే బాగా గమనించండి. మీరు ఎలాంటి బండి అయినా పర్వాలేదు, మీ దగ్గర ఎలాంటి బండి ఉండని ఎట్లా క్లీన్ చేయాలి అనేది మీకు నేను పర్ఫెక్ట్గా చూపిస్తా. ఓకేనా? ఇట్లా మేము క్లీన్ చేసిన తర్వాత కూడా సగమే క్లీన్ అవుతుంది, మొత్తం క్లీన్ కాదనమాట. ఎందుకంటే ఇది చేసే రకం అలాగ ఉంటుంది అనమాట. మనం గ్యాస్ వెల్డింగ్ షాప్ కాడికి పోయి మొత్తం silencer అయితే ఇప్పి క్లీన్ చేస్తారనమాట. అది కూడా మీకు చూపిస్తా, ఎట్లా క్లీన్ చేస్తారు ఏం కథ అనేది కూడా పర్ఫెక్ట్గా అయితే చూపిస్తా. ఓకేనా? ఇప్పుడైతే ఈ silencer అయితే క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయిన తర్వాత మొత్తం వాటర్ ఉంటాయి కదా, వాటర్ అయితే మొత్తం తీసేసి మనం ఫిట్టింగ్ అయితే చేయాలి. ఫిట్టింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. silencer మొత్తం వాటర్ గారిన తర్వాత ఫిట్టింగ్ చేయాలి. ఫిట్ చేసిన తర్వాత మనకి ఎంత సాప్ అయింది, ఎంత క్లీన్ అయింది అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. నేనైతే silencer ఫిట్ చేసిన, ఒకసారి చూడండి, మళ్ళీ ఏలు పెట్టి చూపిస్తున్నా. ఓకే, అప్పటికిప్పటికి ఇంత ఇంత ఉందన్నమాట. ఇంకా కొంచెం అయితే ఉంది, ఒకసారి మళ్ళీ ఏలు పెట్టి చూపిస్తున్నా చూడండి. ఒకసారి చూడండి, ఇంకో చూడండి, ఇంకో ఆల్రెడీ కొంచెం అయితే ఉందన్నమాట. ఇది చేసేది ఏంటి అంటే గ్యాస్ వెల్డింగ్ కాడ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూసిరా, ఇట్లా గ్యాస్ వెల్డింగ్ కాడ silencer ఓపెన్ చేసి ఇట్లా గ్యాస్ వెల్డింగ్ కాడికి నుంచి ఇట్లా పెట్టేసి ఇట్లా క్లీన్ చేయాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఇట్లా క్లీన్ చేయాలి silencer మెయిన్గా. ఇట్లా చేపిస్తే ఏంది అని అంటే silencer లోపల ఉన్న ఆయిల్ కానీ డస్ట్ కానీ మొత్తం కాలిపోతుంది అనమాట. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, మొత్తం చాలా అంటే చాలా నీట్గా అయిపోద్ది అనమాట. కాకపోతే ఇది అనుభవం ఉన్న వాళ్ళతోటే చేపియాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరు పడితే వాళ్ళకి చేయనీకి రాదనమాట. చాలా అనుభవం ఉండాలి, silencer చేస్తారు అనేది ఉండాలన్నమాట. హైదరాబాద్ రామ్కోటిలో అయితే నేను ఈ వీడియో అయితే తీసింది, హైదరాబాద్ రామ్కోటిలో అయితే చేస్తారనమాట. హైదరాబాద్ రామ్కోటిలో అయితే నేను ఈ వీడియో అయితే షూట్ చేసింది. ఓకేనా? silencer క్లీన్ చేస్తారనమాట. ఇట్లా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేస్తారు. ఈ రకంగా చేయించుకుంటే బండి అనేది మీకు పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోద్ది. మీకు స్మోక్ అనేది రాదు, 100% స్మోక్ అనేది రాదు, ఇక బంద్ అయిపోద్ది, ఎంబడే బంద్ అయిపోద్ది అనమాట. మేము క్లీన్ చేసినాం కదా ఇందాక వాటర్ పెట్టి, అట్లా చేస్తే ఏంది అని అంటే ఒక వన్ మంత్ దాకా అయితే స్మోక్ అయితే వస్తుంది అనమాట. ఆ తర్వాత మెల్లిమెల్లిగా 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 silencer హీట్ అయినా కొద్దిగా ఆటోమేటిక్గా స్మోక్ అనేది తగ్గుతుంది అనమాట. ఇట్లా చేపిస్తే ఏంది అంటే తొందరగా క్లీన్ అయిపోద్ది silencer అయితే, చాలా అంటే చాలా నీట్గా అయిపోద్ది. దాంతోపాటు మనకైతే 300 350 తీసుకుంటారు ఇట్లా క్లీన్ చేస్తే. ఆయన 400 అట్లా చెప్తారు. మనం బేరం ఆడాలన్నమాట, బేరం ఆడాలి ఏడనైనా కూడా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చెప్పే రేట్ కన్నా కొంచెం తగ్గించి మాట్లాడాలన్నమాట. ఇట్లాంటి దగ్గర silencer అనేది 400 ఇవ్వండి, 300 ఇవ్వండి అడుగుతారనమాట.
silencer बोल रहा, silencer
క్లీన్ చేసేదే కదా అని చెప్పేసి మనం బేరం ఆడితే కొంచెం తక్కువ అయిపోద్ది అనమాట, తక్కువలో అయితే చేస్తారు.
ग्लामर का
ఓకే, ఈ silencer ఒకటి క్లీన్ చేసేస్తే 400 అట్లా తీసుకుంటాము అని చెప్పి నాతోటి అయితే అన్నాడు అనమాట. కాకపోతే తగ్గిస్తాము అని కూడా అన్నాడు. ఓకేనా, ఆ silencer మొత్తం క్లీన్ చేస్తే ఈ రకంగా అయితే క్లీన్ చేస్తారు. ఫస్ట్ ఇట్లా గ్యాస్ పెట్టేసి ఒకసారి చూడండి, ఇంకల్ సైడ్ నుంచి అయితే మొత్తం మంట పెడతారు అనమాట. బట్ట ఉంటుందిగా, ఇట్లా బట్ట పెట్టి ఆ బట్టకు అనేది కొంత మంట పెట్టేసి మంట పెట్టి అంటిస్తారు అనమాట.
गांव पे है, गांव पे
అట్లా అంటించి ఇక్కడ సైడ్ నుంచి గ్యాస్ పెడతారు అనమాట. గ్యాస్ పెడితే మొత్తం అయితే అంటుకపోతుంది. ఒకసారి చూడండి, నేను చూపిస్తాను చూడండి ఒకసారి క్లియర్గా.
silencer क्लीन करे तो कितना लेते हैं?
ఆయన ఎట్లా అంట పెడుతుండు అని అంటే ఇంకా ముందర బట్ట వేసిండు, ఆ బట్టకు కొంచెం ఏదో పెట్టిండు అనమాట.
साफ साफ करो भाई।
అంటే డీజిల్ లాంటిది పెట్రోల్ లాంటిది ఉంటుందిగా, అది అంటుకున్న తర్వాత ఆ silencer కొనాకుందిగా అట్లా అంట పెట్టేసి ఇక్కడ సైడ్ నుంచి గ్యాస్ ఇడిచిండు అనమాట. మొత్తం ఇళ్ళకించి గ్యాస్ ఇడిచిండు. గ్యాస్ ఇడిస్తే మొత్తం అంటుకపోతుంది కదా, లోపల గ్యాస్ వస్తుంది కదా, లోపల మొత్తం గ్యాస్ అయితే అంటుకపోద్ది అనమాట. అట్లయితే పెట్టిండు అనమాట. ఒక్కసారి అయితే మీరు క్లియర్గా చూస్తే మీకే అర్థమైపోద్ది. ఓకే, ఇప్పుడైతే చూడండి, ఇక్కడ నుంచి గ్యాస్ పెట్టిండు, మంట అయితే మండుతుంది అనమాట. అది మొత్తం అంటుకపోద్ది అనమాట. చాలా అంటే చాలా నీట్గా అయితే అవుతుంది అనమాట. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఓకేనా, ఈ రకం అసలుగా silencer క్లీన్ చేసే రకం ఇదే అనమాట. ఇట్లా క్లీన్ చేస్తే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోద్ది. చాలా బండ్లకైతే black smoke problem, white smoke problem అయితే చాలా బండ్లకైతే ఉంటాయి అనమాట. ఈ రకంగా క్లీన్ చేసేస్తే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోద్ది. ఓకేనా, ఇంకొక silencer అయితే వచ్చింది, ఇంకొక silencer అయితే క్లీన్ చేస్తుండే. ఒకసారి అయితే చూడండి, ఇది కూడా మీకు ఇది కూడా పర్ఫెక్ట్గా అయితే అర్థం కావాలని చెప్పేసి అయితే చేస్తున్నా. ఓకేనా, లోపల సైడ్ నుంచి అంటే ఒక్కొక్క silencer ఒక్కొక్క రకంగా అయితే క్లీన్ చేస్తారు వీళ్ళు. అంటే వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి వాళ్ళు ఆ రకంగా అయితే క్లీన్ చేస్తారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటాయన్న ప్రాబ్లమ్స్, ఒక్కొక్క బండికి ఒక్కొక్క రకంగా క్లీన్ చేస్తాము. అంటే దాని మఫ్లర్ ఉంటుంది, silencer లోపల మఫ్లర్ ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ మఫ్లర్ అనేది జామ్ అయిపోయి స్మోక్ అనేది వస్తుందన్న. మొత్తం క్లీన్ కాల్ చేస్తే మళ్ళీ నీట్గా అయిపోద్ది. అంటే మళ్ళీ మీరు కాల్ చేసిన డస్ట్ మొత్తం ఎట్లా పోవాలి అని అంటే తర్వాత వాళ్ళు మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇస్తారంట.
మొత్తం కాలిపోద్ది. మీరు ఒకవేళ మొత్తం ఇట్లా మనము అక్కడిక్కడ ఊపినా కూడా మొత్తం రాలిపోతుంది అన్న, టెన్షన్ పడే అవసరం ఏం లేదు, మొత్తం వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్పిండు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సైడ్ silencer కాలుస్తుంది కదా, దానికి ఒక హోల్ వేస్తాడు అనమాట. అంటే డస్ట్ రాలిపోవడానికే వేసేసి తర్వాత ఆ హోల్ అనేది మళ్ళీ మూసేస్తారనమాట. అంటే మనకు silencer మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. లోపల మొత్తం కాలిపోయింది అని అలా కనిపించిన తర్వాత, మొత్తం కాలిపోయింది అనిపించిన తర్వాత పక్కకి ఇప్పుడు మనకు ఆడ మఫ్లర్ ఉంటుంది కదా, ఆ మఫ్లర్ దగ్గర అనేది హోల్ వేస్తారంట. హోల్ వేసి ఆ హోల్లోకించి ఆ డస్ట్ మొత్తం తీసేస్తారనమాట. తీసేస్తే మనకు అప్పుడు పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోద్ది అనమాట. ప్రతి బండికి ఇట్లే చేస్తారు. మీరు ఏ బండి తీసుకోకపోయినా కూడా వాళ్ళు ఆ బండికి ఎట్లా చేస్తే పర్ఫెక్ట్ సెట్ అయిపోద్ది అంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసేస్తారనమాట. ఓకేనా? ఈ silencer అనేది చూడండి, మొత్తం ఇక్కడ కాల్చేసిండు. కాల్చేసిన తర్వాత ఈ మఫ్లర్కి అనేది హోల్ వేస్తుండు చూడండి, ఇక్కడ మఫ్లర్ ఉంది కదా, మధ్యలో హోల్ వేస్తుండు. ఆ హోల్ వేసి ఏం చేస్తారంటే ఆ హోల్లోకించి డస్ట్ మొత్తం మళ్ళీ క్లీన్ చేస్తారనమాట. ఆ డస్ట్ మొత్తం అంటే కాల్చిన డస్ట్ ఉంటుంది కదా, బ్లాక్, మన ఇప్పుడు లోపల కచరా జామ్ అయిపోయింది, ఆ డస్ట్ మొత్తం కాలింది మొత్తం రాలి పడాలి అంటే దానికి ఒక హోల్ పెడతారు అనమాట. ఇట్లా హోల్ పెట్టేసి దాంట్లోకి మొత్తం సాఫ్ చేసేసి silencer అనేది మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది అని అన్న తర్వాత ఆ హోల్ మళ్ళీ మూసేసి మనకైతే silencer అయితే ఇస్తారనమాట. చిన్న హోల్ పెడతారు, పెద్దగా అయితే ఏం కాదు, చిన్న హోల్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేస్తారు. మళ్ళీ మళ్ళీ దాన్ని ఎట్లా యథావిధి ఎట్లున్నదో అట్లా మూసేస్తారు అనమాట. కామన్ అనమాట ఈ silencer అనేది ఇట్లా ఈ రకంగా అయితే చేస్తారు. మీ బండి బ్లాక్ స్మోక్ కానీ వైట్ స్మోక్ కానీ వస్తే ఈ రకంగా అయితే చేయించుకోండి, పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. ఎందుకంటే చాలామందికి అయితే తెలియదు అనమాట. ఎందుకంటే తెలియాలి, ఎందుకంటే ఇట్లా చేస్తారు silencer ఇట్లా క్లీన్ చేస్తారు అని చెప్పేసి అయితే మీ బండికి బ్లాక్ స్మోక్ కానీ వైట్ స్మోక్ కానీ ఏమైనా వస్తే నేను చెప్పిన రకంగా సెంటర్ స్టాండ్ వేసి ఆయిల్ లెవెల్ చెక్ చేసేసుకొని పర్ఫెక్ట్గా ఉంది అని అన్నా కూడా చేయించుకోవాలి. యాక్చువల్లీ silencer అనేది ప్రతి సంవత్సరానికి ఒకసారైనా క్లీన్ చేయించుకోవాలన్నమాట. అట్లా చేయించుకుంటే బండి మైలేజ్ కూడా ఏమి పోదనమాట, ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోద్ది. ఓకేనా? ఈ వీడియోలో ఏంది అని అంటే silencer ఎట్లా క్లీన్ చేస్తారు అనేది క్లియర్ అయిపోయినా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు అయితే మీకు కావాలంటే ఈ వీడియోని అయితే అందరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు అయితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ అయితే కొత్త వారు అనేది వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఈ silencer చెప్పింది అయితే కన్ఫర్మ్ ఫాలో అవ్వండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్ బాయ్.